అందరికీ నమస్తే అండి. చాలా రోజుల తర్వాత, చాలా కాలం తర్వాత, చాలా నెలల తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారితో సహా ఆ పార్టీ ఎమ్మెల్యేలు పదకొండు మంది కూడా రేపు అంటే ఫిబ్రవరి పదకొండో తేదీన అసెంబ్లీలో, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్నారు. అయితే ఈ అడుగు వెనక వాళ్ళలో భయం ఉంది, ఒక రాజకీయ వ్యూహం ఉంది, ఒక పకడ్బందీ ప్రణాళిక ఉంది, అన్నీ ఉన్నాయి. సో సింపుల్గా నాకు తెలిసి అసెంబ్లీకి వెళ్ళి ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటే అసెంబ్లీలో ఉంటారు. నోట్ my words, ఐదు నుంచి పది నిమిషాలు మాత్రమే అసెంబ్లీలో ఉంటారు. ఉండి అలా వెళ్ళి కాసేపు షో చేసి కాసేపు గొడవ చేసి బయటకు వచ్చేస్తారు. ఇదే వైసీపీ ప్లాన్. ఎందుకు గొడవ చేయాల్సిన అవసరం ఏముంది? రాజకీయం. మళ్ళీ అలా వచ్చేయవలసిన వాళ్ళు వెళ్ళాల్సిన అవసరం ఏముంది? భయం, పదవి పోతాదేమో అని భయం. సో దీనిలో రాజకీయ వ్యూహం ఏముంది? ఎస్, వ్యూహం ఉంటుంది. మేము అసెంబ్లీకి వెళ్ళాము, మాకు ప్రతిపక్ష నేత హోదా ఇవ్వలేదు. మేము అసెంబ్లీకి వెళ్ళాము, గవర్నర్ గారి ప్రసంగం సందర్భంగా మాకు సరైన గౌరవం దక్కలేదు. మేము అసెంబ్లీకి వెళ్ళాము, గవర్నర్ గారి ప్రసంగంలో ప్రజా సమస్యలు ఎక్కడా ప్రస్తావించలేదు అని ఏదో ఒక నాలుగైదు స్క్రిప్ట్లు రెడీ చేసుకొని దీనికి తగ్గట్టే వాళ్ళు ప్రిపేర్ అయ్యి అసెంబ్లీకి వెళ్ళి గొడవ చేసి వచ్చేయాలనేది ప్లాన్. అయితే సాధారణంగా ప్రతిపక్షాలు చేసేది ఇదే. నేను ఇక్కడ ఏమి వైసీపీని తప్పు పట్టట్లేదు సుమి. మొన్నటికి మొన్న తెలంగాణలో కూడా బీఆర్ఎస్ పార్టీ మొత్తం అలా చేయలే, కేసీఆర్ గారు అలా చేశారు. తెలంగాణలో బడ్జెట్ సమావేశాలు ప్రారంభమైనప్పుడు మొదటి రోజు గవర్నర్ గారి ప్రసంగానికి కాసేపు కేసీఆర్ గారు ఒక ఐదు నిమిషాలు మాత్రమే అసెంబ్లీలో ఉన్నారు. ఆ తర్వాత కేసీఆర్ వెళ్ళిపోయారు, మిగిలిన బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు అందరూ అసెంబ్లీలో ఉన్నారు. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే, వైసీపీ ప్రత్యేకత ఏంటంటే, కేవలం జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అసెంబ్లీ నుంచి బయటకు వెళ్ళిపోతే అది సాధారణ రాజకీయమే, ప్రతి రాష్ట్రంలో జరిగేదే. కానీ ఇక్కడ ఎమ్మెల్యేలు అందరూ వెళ్ళిపోతారు. మరి రావడం ఎందుకంటే అటెండెన్స్ వేయించుకోవాలి కాబట్టి. అరవై రోజుల పాటు హాజరు కాకపోతే వాళ్ళ మీద అనర్హత వేటు పడుతుందనే ఒక నిబంధన ఉందే, దాన్ని పట్టుకొని స్పీకర్లు ఇద్దరు, అటు స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు, ఇటు డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు పదే పదే వాళ్ళను గుర్తు చేస్తున్నారే, మీరు అరవై రోజుల పాటు రాకపోతే అనర్హత వేటు వేస్తాం, అనర్హత వేటు వేస్తామని. ఆ భయం వైసీపీ ఎమ్మెల్యేల్లో ఉంది. మళ్ళీ అనర్హత వేటు పడితే, ఉప ఎన్నికలు జరిగితే మళ్ళీ ఎమ్మెల్యేలుగా గెలుస్తామో లేదో, డబ్బులు ఖర్చు సరే గెలిచినా సరే డబ్బులు ఖర్చు విపరీతంగా ఉంటుంది, సో ఇదంతా రిస్క్ ఎందుకు, అందుకని అసెంబ్లీకి వెళ్తే సరిపోద్ది కదా అనేది నిర్ణయం. అందుకు జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా ఎమ్మెల్యేలు చాలా సందర్భాల్లో ఒత్తిడి చేశారు, మనం అసెంబ్లీకి వెళ్దాము అసెంబ్లీకి వెళ్దామని. ఈవెన్ లాస్ట్ శీతాకాల సమావేశాల్లో కావచ్చు, అంతకుముందు జరిగిన వర్షాకాల సమావేశాల్లో కావచ్చు, ఎమ్మెల్యేలు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒత్తిడి చేశారు, అసెంబ్లీకి వెళ్దాం ఒకరోజైనా అని. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకోలే, మీరు వెళ్తే వెళ్ళండి. పెద్దిరెడ్డి గారికి అండ్ ఇతర ఎమ్మెల్యేలకి జగన్మోహన్ రెడ్డి గారు అప్పట్లోనే చెప్పారు, మీరు అసెంబ్లీకి వెళ్ళండి, నేను మిమ్మల్ని అడ్డుపడను, కానీ నేను రాను.
నేను వస్తే వాళ్ళు మైక్ ఎవరు అవమానిస్తారు, అది కరెక్ట్ కాదు. సో మీరు వెళ్ళండి, మీరు కాసేపు మాట్లాడండి, ఫైట్ చేయండి, వచ్చేయండి అని చెప్పారు. అయినా సరే మీరు రాకుండా మేము వెళ్తే బాగోదు అని చెప్పి వైసీపీ ఎమ్మెల్యేలు మిగిలిన వాళ్ళు ఎవరు అసెంబ్లీకి వెళ్ళలేదు. సో రేపు మాత్రం అసెంబ్లీకి వెళ్తారు. రేపు అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. రేపటి నుంచి దాదాపుగా పద్దెనిమిది రోజుల పాటు ఈ సమావేశాలు నిర్వహించడానికి చూస్తున్నారు. పద్దెనిమిది రోజుల నిర్వహణ అంటే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అసెంబ్లీ సమావేశాలు నలభై ఎనిమిది రోజులు జరిగాయి. ఇందులో వైసీపీ వాళ్ళు రెండు రోజులు వచ్చారు మొదట్లో, అంటే సుమారుగా వాళ్ళు నలభై ఐదు నలభై ఆరు రోజులు ఆబ్సెంట్ అయ్యారు. మరో పదిహేను రోజులు కనుక వైసీపీ ఎమ్మెల్యేలు ఆబ్సెంట్ అయితే వాళ్ళు అనర్హులైపోతారు. అందుకని రేపు వెళ్ళారు అనుకోండి అసెంబ్లీకి, వాళ్ళ హాజరు పడుతుంది. ప్లస్ అక్కడి నుంచి ఇంకో అరవై రోజులు లెక్క వస్తుంది, వరుసగా అరవై రోజులు కదా, అక్కడ నుంచి ఇంకో అరవై రోజులు కౌంట్ వస్తుంది అనమాట. కాబట్టి వాళ్ళ పదవి సేఫ్, వాళ్ళ మీద అనర్హ అనర్హత వేటు పడదు. మరోవైపు రాజకీయంగా రాజకీయం కూడా ఇదిగో మేము అసెంబ్లీకి వెళ్ళాము, గవర్నర్ గారి ప్రసంగంలో పాయింట్ లేదు అనిపించుకుంటారు. మరోవైపు ఒక చిన్నపాటి సింపతి, జగన్మోహన్ రెడ్డి గారిని అవమానించారనో, జగన్మోహన్ రెడ్డి గారిని అది చేశారనో ఇది చేశారనో ఏదో చిన్నపాటి సింపతి. సో ఏదైనా సరే ఒక ఐదు నుంచి పది నిమిషాలు మాత్రమే అసెంబ్లీలో గడిపి వచ్చేయాలి అనే ముందస్తు ప్రణాళికతో, ముందస్తు వ్యూహంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు సుదీర్ఘ విరామం తర్వాత రేపు అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్నారు. Thank you.